Green Home Farms and Resorts Private Limited మా కంపెనీ పేరు. మా కంపెనీ బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి హైదరాబాద్ బేస్. హైదరాబాద్లో సుమారు 20,000 మంది కస్టమర్స్ బ్యాక్గ్రౌండ్ మాది. హైదరాబాద్లో సుమారు ఒక 30 వెంచర్ కంప్లీట్ చేశాం. బెంగళూరు, చెన్నై, మా అందరిది బేసిక్లీ నెల్లూరు. నెల్లూరులో ఒక వెంచర్ అయ్యాలని ఒక 8 మంత్స్ బ్యాక్ వన్ వరల్డ్ పేరుతో ఈనాడు ఎదురుగా ఒక వెంచర్ స్టార్ట్ చేశాం, కంప్లీట్ చేశాం. మామూలుగా వెంచర్ కంప్లీట్ కావడానికి తీసుకున్న టైం చాలామంది 1 year, 1.5 year times ఉన్నాం. మేము జస్ట్ 8 మంత్స్లో నుడా ప్రకారం cement roads, electricity, water, drainage మొత్తం కంప్లీట్ చేశాము. 8 మంత్స్లో కంప్లీట్ చేసి దాన్ని సుమారు 9 విల్లాస్ కట్టాం. మామూలుగా ల్యాండ్ వాల్యూ పెరగాలంటే దాని ల్యాండ్లో ఇల్లు రావాలి. అటువంటిది మేము జస్ట్ 8 మంత్స్లో కంప్లీట్ చేసి 8 విల్లాస్ కంప్లీట్ చేశాము. సో 8 మంత్స్లో టోటల్ వెంచర్ కంప్లీట్ అయిపోయింది. అంతే లీగల్గా కానీ బ్యాంక్ లోన్స్ కానీ ఇవన్నీ చేయగలిగాం కాబట్టి ఫేజ్ 2కి వెళ్తున్నాం. రేపు ఆదివారం 11వ తారీఖు ఫేజ్ 2 లాంచ్ అవుతుంది, సుమారు 27 ఏకర్స్లో. అయితే మాలో ఉండేది ఏంటంటే రెరా, నుడా. రెరా కంప్లీట్ అయింది. చాలామందికి మన నెల్లూరు వాళ్ళకి రెరా అంటే తెలియదు. Real Estate Regulation Authority is right of customer. మామూలుగా రియల్ ఎస్టేట్ రెరా లేకపోతే ఏమవుతుందంటే మనకి హక్కు ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్లు వేయలేదు కంపెనీ, సిమెంట్ రోడ్లు వేయలేదు, లేకపోతే కాంపౌండ్ వేయలేదు, రిజిస్ట్రేషన్ చేయలేదు. అటువంటప్పుడు రెరా ఉంటే క్రిమినల్ కేసు పెట్టచ్చు. ఈ రెరా ఉన్న దానిలో తీసుకోగలిగితే కస్టమర్కి సేఫ్ జోన్లో ఉంటాడు. నుడాలో ఉండేదంటే 40 feet roads, 60 feet roads, compound wall, cement roads ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటర్, ఇల్లు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ నామ్స్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాం. మా కాన్సెప్ట్ ఏంటంటే ఇమ్మీడియట్ ఇల్లు కట్టుకోవాలి. ఎప్పుడైతే ఇల్లు వస్తాయో ఆటోమేటిక్గా ల్యాండ్ రేట్ పెరుగుతుంది. ఆ నామ్స్ ప్రకారం మేము చేస్తున్నాము. అదేవిధంగా లోన్ అవైలబిలిటీ ఉంది మాకు. మామూలుగా రియల్ ఎస్టేట్లో ఎక్కడ ఇబ్బంది వస్తుందంటే చాలామందికి ల్యాండ్ ఏడో అగ్రిమెంట్ పెట్టుకుంటారు, ఇంకోరెవరో దానికి సేల్స్ చేస్తారు, ఇన్ని రకాల బ్యాచెస్ ఉంటాయి. అలా కాకుండా డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేస్తాం మా ఓన్ ల్యాండ్. సో ఇదొక ప్లస్ అవుతుంది. సో హౌసెస్ వచ్చి ఉన్నాయి. బేసిక్లీ చాలామంది కస్టమర్స్ చేసే పని ఏంటంటే 2 పాయింట్లు చెప్తాం ప్రతిసారి నా దీనిలో, ఇది నా ఇంటర్వ్యూలో కస్టమర్కి ఉపయోగపడే 2 పాయింట్లు చెప్తాం. కొనే ముందు ఏం చూడాలి, కొన్న తర్వాత ఏం చూసుకోవాలి. చాలామంది కొనే ముందు చూసుకోవాల్సిన జాగ్రత్తలు లీగల్ ఒపీనియన్ చూసుకోవాలి, కంపెనీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి, కంపెనీ మంచి కాదా లేదా, నువ్వు చేసిందా లేదా, చేస్తుంటే ఏం చేసింది, ఈ విషయాలు తీసుకోగలిగినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతాం. అదే చాలామంది చేసే పని ఏంటంటే రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత చూపిస్తాను క్లియర్గా.
ఇటువంటి డాక్యుమెంట్స్ ఇస్తారు కంపెనీ వాళ్ళు. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇటువంటి డాక్యుమెంట్ ఇస్తారు, తీసుకుని వెళ్ళిపోతారు. కానీ కరెక్ట్ కాదు అది. దీనికి ముందు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యే ముందు ఎవరి దగ్గర రిజిస్ట్రేషన్ వచ్చింది, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. చాలామంది చేయరు అది, అడగరు అది. కంపెనీ వాళ్ళు ఇవ్వాలి. మేము కస్టమర్ అడగకముందే వాళ్ళ సెట్టు, కానీ బిఫోర్ ఏమైంది, దాని చరిత్ర, 35 ఏళ్ళ చరిత్ర, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ అంటే ఒక 35 ఇయర్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఆ ల్యాండ్ ఎవరిది, వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, వాళ్ళకి ఎక్కడ అలా వస్తూ వస్తూ ఏడుంది అనే పాయింట్ మీద లీగల్గా మేము పక్కా చేయగలుగుతున్నాం. సో అల్టిమేట్గా మేము చెప్పేది ఏంటంటే, మా company Green Home Farms and Resorts phase 2 start చేస్తున్నాం రేపు సండే. ఖచ్చితంగా అందరికి ఆహ్వానం, రండి. ఎస్పెషలీ రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, బ్యాంక్ లోన్స్ ఉన్నాయి. Rate of interest 9 to 9.5 rate of interest ఉంది. ఆ ఇంట్రెస్ట్ వర్క్ అయితేనేమి, బ్యాంక్ వర్క్ అయితేనేమి అని మేమే చేసి చూపిస్తాం మీకు. కాబట్టి అందరికీ ఆహ్వానం. Thank you, thank you.
ఎక్కడ జరుగుతుంది సార్?
ఏమండి లాంచింగ్ మన ఈనాడు ఆఫీస్ దగ్గర, చెన్నై బై రోడ్ ఈనాడు కియా షోరూమ్ ఉంది, దాని బ్యాక్గ్రౌండ్ ఎగ్జాక్ట్ బ్యాక్.
ఎక్కడ లాంచింగ్ ఎక్కడ ఇది?
మీకు ఏదైనా దీని సలహాలు కావాలన్నా, మీకు కార్ ఏదైనా కావాలన్నా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా నెంబరు 9849988932. Thank you, thank you very much.
Green Homes అంటే విశేషమైన అనుభవం. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో విశ్వసనీయతకు నిలువెత్తు సంతకం. ఈ సంస్థ అభివృద్ధి చేసిన నేలపై పెట్టుబడి అమూల్యమైన రాబడి అనే నినాదాన్ని నిజం చేసింది. స్థలం మొదలుకొని సంపూర్ణ గృహ నిర్మాణం వరకు గ్రీన్ హోమ్స్ అంటే కొనుగోలుదారుల స్వప్నాలకు ఆకారం. ఇచ్చిన హామీలను మెచ్చుకునేలా నిర్మాణం, క్లియర్ టైటిల్ డీడ్స్, పక్కా రిజిస్ట్రేషన్స్, మేలైన మౌలిక సదుపాయాలతో అనేక వైవిధ్యభరిత ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో విశేష ప్రశంసలనందుకున్న గ్రీన్ హోమ్స్ ఇప్పుడు పెన్నా తీరంలోని చారిత్రక నగరమైన నెల్లూరులో ప్రీమియం విల్లాలు మరియు ప్లాట్స్తో మీ ముందుకొస్తోంది. సప్తవర్ణాల హరివిల్లు వన్ వరల్డ్. అత్యంత ఆకర్షణీయమైన ఇళ్ల స్థలాలు 63 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 500కు పైచిలుకు విల్లా ప్లాట్స్తో డిజైనర్ ల్యాండ్స్కేపింగ్ కలిగి 100% వాస్తుతో రూపుదిద్దుకున్న gated community, underground drainage, నీటి పైపుల వ్యవస్థ, ఫుట్పాత్ వ్యవస్థ, 25, 30, 44, 50 అంకణాల ప్లాట్లు, 60 బై 40 అడుగుల వెడల్పైన రోడ్లు, 60 బై 40 ఈస్ట్ ఫేసింగ్ విల్లాలు. అధునాతన జీవన శైలికి అద్భుత మౌలిక వసతులతో కూడిన ఆనంద సౌధాలు. 2600.44 చదరపడుగుల విస్తీర్ణం కలిగిన మొత్తం బిల్డప్ ఏరియాలో 116.50 చదరపడుగుల గ్రౌండ్ ఫ్లోర్, 1343.83 చదరపడుగుల ఫస్ట్ ఫ్లోర్, 140.11 చదరపడుగుల టెర్రస్, అద్భుతమైన ఎంట్రన్స్ ఆర్చ్, పిల్లల ఆట స్థలం, ప్రకాశవంతమైన వీధి దీపాలు, grand entrance, designer landscaping. Green Homes వారి వన్ వరల్డ్ కి చేరువలో Nellore railway station, bus stand, Chennai Vijayawada 16వ number జాతీయ రహదారి, KIMS, Medicover, Apollo hospitals, Ithaca international school, Priyadarshini engineering college, Vikrama Simhapuri విశ్వవిద్యాలయం, నారాయణ జూనియర్ కాలేజ్, డిమార్ట్, అయ్యప్ప స్వామి ఆలయం, శ్రీరామాలయం, ఈనాడు, కియా, ఫోర్డ్, టాటా షోరూమ్స్ వంటివి గ్రీన్ హోమ్స్ వారి వన్ వరల్డ్ కి చేరువలోనే ఉన్నాయి. అనంత సుందర జీవన లోకాలకు అందాల సువర్ణ ద్వారం వన్ వరల్డ్. ప్రీమియం విల్లాలు మరియు ఇళ్ల స్థలాల కోసం సంప్రదించండి Green Home Farms and Resorts Private Limited, 16-10-92, 5th floor, Sriharinagar, mini bypass, opposite to TDP office, Nellore, Andhra Pradesh 524004. Email nellore@greenhomegroup.com, www.greenhomegroupup.com.